మిత్రులందరికీ కూడా నమస్కారం. నిన్న వాంబే కాలనీ 60 డివిజన్లో వన్ టౌన్ నుంచి ఒక వ్యక్తి వచ్చి ఇక్కడ పాదయాత్ర చేశాడు. ఎవరా అని చెప్పి ఎంక్వైరీ చేస్తే ఇక్కడ కొత్తగా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు అని చెప్పేసి ఆయన ఇన్ఛార్జిగా వేయడం జరిగిందంట. ఇన్ఛార్జిగా వచ్చి వైఎస్ఆర్ పార్టీకి ఇన్ఛార్జి, ప్రభుత్వానికి కాదు కదా. అతను ఎమ్మెల్యే ఎక్కడా? వన్ టౌన్లో ఎమ్మెల్యే. వాంబే కాలనీలో వచ్చి ఒక ఎమ్మెల్యేలాగా వాలంటీర్లందరినీ కూడా పక్కన పెట్టుకొని, ఆర్పీలందరినీ పక్కన పెట్టుకొని, వాలంటీర్ వ్యవస్థని అలాగే సచివాలయం సిబ్బంది అందరినీ కూడా పక్కన పెట్టుకొని, వన్ టౌన్ నుంచి చోటామోటా నాయకుల్ని పక్కన పెట్టుకొని అనేకమైన మాటలు మాట్లాడారు. అయినా నేను సూటిగా అడుగుతున్నా, వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టుకొని నీకు ఏం అర్హత ఉందని చెప్పేసి ఇవాళ మీరు వాంబే కాలనీలో వచ్చి ప్రచారం చేశారు. ఆల్రెడీ ఎన్నికల కమిషనర్ గారు చెప్తానే ఉన్నారు, వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయం వ్యవస్థ కానీ ఎన్నికల నిబంధనల ప్రకారం వాళ్ళు పాల్గొనకూడదని చెప్పారు. ఇక్కడికి వచ్చి ఏం అడుగుతున్నారు? నేను వెల్లంపల్లి సీనునండి, నాకు ఓటేయండి అని చెప్పేసి వాళ్ళని పక్కన పెట్టుకొని అడుగుతున్నారు. మేము కమిషనర్ గారిని కూడా కంప్లైంట్ ఇచ్చాం, వాలంటీర్ వ్యవస్థను పెట్టుకుని ఎలా అడుగుతారని చెప్పి. అదేవిధంగా ఇతను ఎమ్మెల్యే కాదు, ఇదే మల్లాది విష్ణు గారిని చెప్పమని చెప్పండి. అతను గడప గడపకు వచ్చి నిన్న గడప గడపకు వచ్చి ప్రోగ్రాం చేశామని చెప్తున్నారు. గడప గడపకు ఎలా చేస్తారండి? గడప గడపకు ఎక్కడ చేస్తాడు? వన్ టౌన్లో చేయాలి. అంతేకాని సెంట్రల్ నియోజకవర్గంలో ఇక్కడ మల్లాది విష్ణు గారు ఎమ్మెల్యే ఉన్న ఆయన చేస్తే మేము ఓకే, ఆయన నోటమ్మటి చెప్పించండి, ఇలాగా వెల్లంపల్లి గారు చేస్తారని చెప్పించండి. ఆయనేమో సైలెన్స్ కూర్చొని ఇంట్లో కూర్చొని ఆఫీసులో కూర్చొని ఉంటే ఈయనొచ్చి నేనే ఇక్కడ ఎమ్మెల్యే అని అనే రకంగా వాలంటీర్ వ్యవస్థను అందరినీ కూడా తీసుకొచ్చి ఇలా తిరగడం అది కరెక్ట్ కాదు. వాలంటీర్ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ కమిషనర్ గారికి ఫిర్యాదు చేశాం. ఇంకో విషయం, ఆయన వెల్లంపల్లి గారు మీకు చిన్న విషయం చెప్తున్నాం. మీరు ఆల్రెడీ 2 సార్లు ఎమ్మెల్యే గెలిచారు, ఒక్కసారి మినిస్టర్ చేశారు. గౌరవంగా మాట్లాడి గౌరవంగా ఉంటే అవతల వ్యక్తులు కూడా గౌరవంగా మాట్లాడతారు. అంతేకాని నోటికి ఏదొస్తే అది, కొంచెంసేపు ఏమో భూ కబ్జా అంటారు, కొంచెంసేపు ఏమో ప్యాకెట్ అంటాడు, కొంచెంసేపు మందు అంటాడు, కొంచెంసేపు ఇంకోటి అంటాడు. ఏదైనా ఉందా ప్రూఫ్? ఉంటే చెప్పండి మీడియా ముఖంగా, ఇదిగోండి బోండా ఉమా గారు ఇలా భూ కబ్జా చేశాడు, ఇదిగో ఈ స్థలం అని చెప్పి చెప్పండి. అంతేకాని నోటికి ఏదో వస్తే అది అలా మాట్లాడి ఎమ్మెల్యే పదవికే అగౌరవంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే రోడ్ల మీద మాట్లాడుకుంటూ ఉంటారు, తాగేసి రోడ్ల మీద నోటికి ఏదో వస్తే అలా మాట్లాడుతూ ఉంటారు. అదేవిధంగా రెండుసార్లు ఎమ్మెల్యే చేసి మినిస్టర్ చేసి గౌరవంగా ఉండాలని చెప్పేసి నేను వెల్లంపల్లి శ్రీను గారికి విన్నవించుకుంటున్నాను. ఇంకోటి, మా డివిజన్ నిన్న వచ్చి బాంబే కాలనీకి వచ్చి కార్పొరేటరు జనసేన తెలుగుదేశం కలిసి కుమ్మక్కై పోటీ చేశారండి. ఆ రోజున్న పొత్తులు ఎప్పుడు ఆ కార్పొరేషన్ ఎలక్షన్కి జనసేన బీజేపీ పొత్తులు ఉన్నాయి. ఆ పొత్తుల నేపథ్యంలో బీజేపీ వాళ్ళు సీట్ ఇచ్చారు, ఇక్కడ జనసేనకి ఇవ్వాల. వాళ్ళ పార్టీ కూడా మీరు చెప్తారా ఏంటి ఎవరికి సీట్లు ఇవ్వాలి ఏంటి అని చెప్పి. ఆ రకంగా జనసేన ఆ రోజు లేదు, బీజేపీ ఉంది, మేము గెలిచాము. అంతేగాని కొమ్మక్కై చేశారు, అవి చేశారు, ఇవి చేశారు అంటారండి. మరి అలా అనుకుంటే ఇన్ని డివిజన్లు మరి మీరు కొమ్మక్కై చేశారా ఏంటి అందరితో ఇన్ని గెలిచారు? ఇది వాంబే కాలనీ అనేది మూడోసారి తెలుగుదేశం పార్టీ కార్పొరేషన్లో విజయం సాధించింది. మేమేమి 50 ఓట్లు, 10 ఓట్లు, 30 ఓట్లు గెలవాలా, దాదాపు 490 ఓట్లు, 500 ఓట్ల మెజార్టీతో గెలిచాము. అది వాంబే కాలనీ తెలుగుదేశం అడ్డా. మీరు వాంబే కాలనీ వచ్చి అది చేయలా, తెలుగుదేశం పార్టీ ఇది చేయలేదు అంటున్నారు. మేము విజయవాడ సిటీలో తెలుగుదేశం పార్టీ తరఫున మా డివిజన్లో ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టి ఉచితంగా అందరికీ కూడా మంచినీరు ఇవ్వడం జరుగుతుంది. నువ్వేం చేసావు? మేము మా సొంత డబ్బులతో మేము చేస్తున్నాం. మేము అపోజిషన్లో ఉన్నాం, జనాలకు ఏదో ఒకటి చేయాలని చెప్పేసి మా సొంత డబ్బులతో మేము చేస్తున్నాం. దాదాపుగా నెలకొచ్చి కరెంటు బిల్లు కానీ మెయింటెనెన్స్ కానీ 60-70 వేల రూపాయలు ఖర్చు పెట్టి మేము చేస్తున్నాం. నువ్వేం చేసావు? లేదా మీ నాయకులు ఏం చేశారు వాంబే కాలనీలో? మేము ప్రజలకు ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటాం. నైటు లేపి మమ్మల్ని పలానా ఆపద అంటే మేము వచ్చి నించుంటాం. మేము ఎవరో కూడా మీకు తెలియదు, మా మొఖాలు మీకు తెలియదు, నువ్వు ఎక్కడ వన్ టౌన్ నుంచి వచ్చావు, వచ్చి వాళ్ళు ఏం చేయలే వీళ్ళు ఏం చేయలే ఏంటది? ముందు సబ్జెక్ట్ తెలుసుకోండి. సబ్జెక్ట్ తెలుసుకొని ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకుంటే గౌరవంగా ఉంటుంది. బోండమ్మ గారి గురించి ఇంకొకసారి భూ కబ్జా అన్నా లేకపోతే నోటికొచ్చింది మాట్లాడినా తెలుగుదేశం పార్టీ తరఫున మేమైతే ఊరుకోము. ఎట్టి పరిస్థితిలో కార్పొరేటర్ గారు చెప్పారు కాబట్టి ఇందాక చెప్పారు 25,000 మెజార్టీతో గెలుస్తా అని చెప్పి నిన్న శపథం చేశారు కదా వెల్లంపల్లి శ్రీను గారు. 25,000 మెజార్టీతో గెలిస్తే మా అమ్మగారు కార్పొరేటర్ గారు రాజీనామా చేస్తా అన్నారు, దానికి కట్టుబడి ఉంటాం. ఇదే మీడియా ముఖంగా మేము చెప్తూ సెలవు తీసుకుంటాం.